జీర్ణం జీర్ణం వాతాపి జీర్ణం. రామాయణంలో అరణ్యకాండలో అగస్త్యుని పొట్టలో, అగస్త్య మహాముని పొట్టలో వాతాపి ఎలాగైతే జీర్ణమవుతాడో, మన పిల్లలకి మనం తిన్నప్పుడు, చిన్నపిల్లలకు మనం గోరుముద్దలు పెట్టినప్పుడు చిన్న పిల్లలకు, చంటి పిల్లలకు వాళ్ళకు అరగాలని పెద్దవాళ్ళు జీర్ణం జీర్ణం వాతాపి జీర్ణం అంటారు. సో ఈ వాతాపి జీర్ణం అంటే, సో వాతాపి అనే రాక్షసుడు అందరినీ చంపి మనుషుల్ని తినడం అనేది జరుగుతూ ఉంటుంది. సో అగస్త్య మహాముని వాతాపిని సైతం తినేస్తాడు. సో వాతాపి లాంటి రాక్షసున్నే అరిగించుకున్న అగస్త్య మహాముని లాగా మనం ఏది తిన్నా మనకు అరగాలి అనేది దానికి ఉదా దానికి మనకు అర్థం. సో ఈ జనరేషన్లో జీర్ణం జీర్ణం వాతాపి జీర్ణం అస్సలు కాదు జీర్ణం. ఎందుకంటే మనుషుల్ని తిన్న తర్వాత వాళ్ళని అరిగించుకునే శక్తి అది వాళ్ళకు మునులకు ఋషులకు ఉంది. కానీ మనలాంటి మనుషులకు మనం తీసుకునే ఆహార పదార్థాలు మనుషుల కంటే మనుషుల్ని చంపి తిన్న దానికంటే ఎక్కువైపోయింది. ఎందుకంటే మనం తీసుకునే ఫుడ్ అసలు ఒక అంతు పొంతు లేకుండా ఉందండి. ఒక మనిషి, సగటు మనిషి ఎలా తింటాడు? మార్నింగ్ లేవగానే బెడ్ కాఫీ, టీ నుంచి మొదలు పెడితే నెక్స్ట్ ఏం చేస్తారు? ఇమ్మీడియట్గా టిఫిన్, దాంట్లో పూరీలు, ఇడ్లీలు, దోశలు. నెక్స్ట్ అది అయిపోగానే మళ్ళీ టీ కాఫీ. నెక్స్ట్ మళ్ళీ పది గంటలకు పదకొండు గంటలకు ఆఫీస్కి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఒక టీ కాఫీ. మళ్ళీ తర్వాత దాని మధ్యలో ఏదైనా నాకు ఆకలి అవుతుందని ఫ్రూట్స్ తినడాలు, లేదు మధ్యలో ఎక్కడికైనా వెళ్తే కేకులు, బన్నులు, ఇంకా దీనికి తోడు డ్రై ఫ్రూట్స్, మాకు విటమిన్స్ అందట్లేదని డ్రై ఫ్రూట్స్ తింటున్నారు, ఫ్రూట్స్ తింటారు, మళ్ళీ రైస్ తింటారు, మళ్ళీ దాంట్లో రకరకాల చికెన్లు, మటన్లు అన్నీ, ఇంకా నాన్ వెజ్, వెజ్, వెజ్లో అయితే పన్నీర్ అని, మష్రూమ్స్ అని, ఇంకా ఓన్లీ నాన్ వెజ్ ఒకటే కాదండి, వెజ్లో కూడా చాలా రకాలు ఉన్నాయి. పన్నీర్ అని, మష్రూమ్స్ అని, అదని ఇదని చాలా రకాల కొత్త కొత్త ప్రోడక్ట్స్ అన్నీ తయారు చేసుకుంటూ మనకు ఇస్తున్నారు రెస్టారెంట్స్లో. నెక్స్ట్ ఇది అయిపోగానే మళ్ళీ మధ్యాహ్నం టైంలో లంచ్ అయిపోగానే మూడు గంటలకు మళ్ళీ ఏదో స్నాక్స్ అంటారు, టీ అంటారు, కాఫీ అంటారు, బిస్కెట్ అంటారు. ఒకవేళ బయట టైం పాస్కి ఎవరికోసమైనా వెయిట్ చేస్తే అక్కడ తింటారు, టీ కనబడితే టీ తాగుతారు. సాయంత్రం ఐదు కాగానే పునుకులు, బజ్జీలు, మిర్చీలు, ఆయిలీ ఫుడ్, జంక్ ఫుడ్. మళ్ళీ ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ తొమ్మిది గంటలకు పది గంటలకు డిన్నర్ చేస్తున్నారు. సో ఇక్కడ ఇన్ని రకాల ఫుడ్స్ తింటే జీర్ణం అవ్వడానికి మనదేమన్నా కడుప, లేకపోతే అదేమన్నా ఈ అర్థం చేసుకోండి. సో కడుపును కడుపులాగా జాగ్రత్తగా చూసుకొని దానికి ఏం కావాలో అది ఇస్తే అది అరిగించుకుంటాం.
అసలు మనిషి ఇన్ని సంవత్సరాలు పుట్టిన తర్వాత మనిషి ఒక చాలా మిలియన్ల ముందు పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు తనకు జీన్స్లో క్యారీ చేసుకుంటూ వస్తున్నాడు. సో కొంతమందికి డయాబెటీస్ వస్తుందని, కొంతమందికి ఒబెసిటీ వస్తుందని, ఇన్ని రకాల మెమొరీస్ అనేవి మీ జీన్స్ క్యారీ చేస్తూ వస్తున్నాయి. సో ఇప్పుడు మీరు తీసుకుంటున్న ఫుడ్ అప్పట్లో ప్రీవియస్ అంటే స్టార్టింగ్లో మనిషి పుట్టినప్పుడు తీసుకున్న ఫుడ్ చాలా డిఫరెన్స్ ఉందండి. ఎందుకంటే అప్పట్లో దొరికినప్పుడు తినేవాళ్ళు, ఇప్పుడు దొరికినంత తింటున్నారు, రైట్? సో జీర్ణం జీర్ణం వాతాపి జీర్ణం చిన్నపిల్లలకు అవ్వట్లేదు, పెద్దవాళ్ళకు అవ్వట్లేదు. మనం తీసుకునే ఫుడ్ అట్లాంటిది. మ్యాక్సిమం కార్బోహైడ్రేట్లు, జంక్ ఫుడ్ ఎక్కువ తీసుకుంటున్నారు, ఆయిలీ ఫుడ్ ఎక్కువ తీసుకుంటున్నారు, అండ్ ఫుడ్ టైమింగ్స్ మార్చట్లేదు. మీకు నా దగ్గరికి వస్తున్న గాల్ బ్లాడర్ పేషెంట్స్ కానీ ఫస్ట్ గుర్తుపెట్టుకోవాల్సింది, కిడ్నీ స్టోన్స్, కిడ్నీ సిస్ట్లో వస్తున్న పేషెంట్స్ కానీ వీళ్ళందరికీ మెడిసిన్స్తో తగ్గుతున్నాయి, కానీ కొంతమందికి తగ్గట్లేదు. రీజన్ ఏంటంటే మీరు తీసుకునే ఫుడ్ హ్యాబిట్స్, టైమింగ్స్ చేంజ్ చేయండి, ఎర్లీగా డిన్నర్ చేయడానికి ట్రై చేయండి, ఈవినింగ్ ఫోర్ తర్వాత ఏమి తినకండి, స్నాక్స్ అని, పాలని, పెరుగని, ఇష్టం వచ్చిన చెత్త ఆపేయండి. ఒక థర్టీ ఇయర్స్ క్రాస్ అయిన తర్వాత, థర్టీ ఇయర్స్ కూడా అవసరం లేదండి, ఈ మధ్యలో థర్టీ టు ఫార్టీ ఇయర్స్ మధ్యలో C K Ds, chronic kidney diseases, kidney ఫెయిల్యూర్స్తో creatinine levels పెరిగిపోయి చాలామంది వస్తున్నారు విత్ బీపీ. ఈ మధ్యలో యంగ్ జనరేషన్ జనరేషన్లో చాలామందికి బీపీ సడన్గా పెరిగిపోతుంది అండ్ కిడ్నీ ఫెయిల్యూర్స్ వస్తున్నాయి because of the junk food and night sleep సరిగా ఉండకపోవడం. నైట్ పడుకోవట్లేదు ఎవరు. నైట్ రెండు మూడు, మొన్న ఈ మధ్యలో ఒక అమ్మాయి వచ్చింది, ట్వంటీ ఫోర్ ఇయర్స్ ఉంది. నైట్ ఎప్పుడు పడుకుంటారంటే త్రీ కంట. జాబ్ ఏం లేదు, మళ్ళీ జాబ్ చేస్తున్నారంటే జాబ్ కోసం కూడా కాదు టైమింగ్స్ చేంజ్ అవ్వడం, నిద్ర పట్టట్లేదు. నైట్ త్రీ వరకు ఏం చేస్తున్నారంటే ఏం చేస్తారు, ఫోన్లో టైం పాస్ చేస్తున్నారు. సో నిద్ర సరిగా పోవట్లేదు, తినే టైమింగ్లో ఫుడ్ తినట్లేదు, ఇంకా మీకు జీర్ణం ఎట్లా అవుతుందండి? సో మీరు తెచ్చుకుంటున్న లైఫ్ స్టైల్ డిసీజెస్లో ఫస్ట్ డిసీజ్ ఏంటి తెలుసా మీకు? ఫ్యాటీ లివర్. అంటే మీరు తీసుకున్న ఫుడ్ ఫ్యాట్గా మారి లివర్ పైన స్టోర్ అవుతుంది, దీన్ని ఫ్యాటీ లివర్ అంటాం. దీనిలో గ్రేడ్ వన్ టూ త్రీ ఉంటుంది. సెకండ్ కిడ్నీలో రాళ్ళు, సిస్ట్లు. థర్డ్ గాల్ బ్లాడర్లో సిస్ట్లు, పాలిప్స్. అండ్ ఫోర్త్ వన్ అమ్మాయిల్లో అయితే పీసీఓడి, అబ్బాయిలో అయితే ప్రోస్టేట్ గ్లాండ్, పెద్దవాళ్ళలో అయితే, మగవాళ్ళలో నలభై సంవత్సరాలు దాటిన వాళ్ళలో. సో ఇన్ని రకాల రోగాలు తెచ్చుకుంటున్నారు ఎందుకు? Because of life style only. ఎందుకు తింటున్నారు ఇష్టం వచ్చినట్లు? మీకు తినే హ్యాబిట్స్ మార్చకపోతే మీకు రోగాలు తగ్గవండి. డాక్టర్స్ మీకు అన్నీ తగ్గించలేరు, గుర్తుపెట్టుకోండి. అన్నీ ఎత్తేసిన తర్వాత మీకు కిడ్నీలో రాళ్ళు వచ్చినాయి, గాల్ బ్లాడర్లో రాళ్ళు వచ్చినాయి, డయాబెటీస్ వచ్చింది, ఎక్కడి నుంచి వచ్చాయి? మీరు తెచ్చుకున్నారు.
ఒక్క పూట తిండి మానేస్తే ఏమవుతుంది? మూడు పూటలు నాలుగు పూటలు తినాలని ఏమైనా రూల్ రాసుందా రాజ్యాంగంలో? ఎందుకు తింటున్నారు? మీ కడుపు అడుగుతుందా? మీకు ఆకలి అవుతుందా? ఆకలి అవుతుంది, ఎందుకంటే మీరు ఇప్పుడు చిన్నప్పటి నుంచి మూడు సార్లు నాలుగు సార్లు తినడాన్ని హ్యాబిచుయేటెడ్ చేశారు కాబట్టి ఆకలి అవుతుంది. ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ చేయండి, ఒక్కసారి చూసుకోండి, పొట్ట సైడ్లకు ఇంత ఇంత ఉంటుంది ఒక్కొక్కరికి. ఇండియన్ యావరేజ్ ఇండియన్ పర్సన్ ఎవరికైనా మినిమం అట్లీస్ట్ ఇప్పుడు సిక్స్టీ కేజీస్ ఉండాల్సిన వ్యక్తి as per B M I minimum eighty ninety ఉంటున్నాడు. సిక్స్టీ ఎక్కడ అండి, నైంటీ ఎక్కడ అండి? మళ్ళీ ఏమన్నా అంటే డైట్స్ చేసినామంటారు. ఎన్ని నెలలు చేస్తారు డైట్స్? మూడు నెలలు చేస్తారేమో, తర్వాత తగ్గుతారేమో, మళ్ళీ విత్ ఇన్ సిక్స్ మంత్స్లో మళ్ళీ పెరిగిపోతున్నారు. ఎవరికి డైట్, ఎందుకు డైట్, ఎవరిని బ్రతికిస్తున్నారు? న్యూట్రిషనిస్టులు బ్రతికిస్తున్నారా, డాక్టర్లను బ్రతికిస్తున్నారా? ఎవరి కోసం చేస్తున్నారు? నేను మూడు రో మూడు నెలలు చేశానండి యోగా, నేను మూడు నెలలు చేశానండి జిమ్, నేను మూడు నెలలు చేశానండి డైట్, ఎవరి కోసం చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారు? సో ప్రాబ్లం మీ దగ్గరనే ఉంది, గుర్తుపెట్టుకోండి. సో డాక్టర్స్ అనేవాళ్ళు మీకు ట్రీట్మెంట్ ఇస్తారు, ఎంతవరకు ఇవ్వాలో అంతవరకు ఇస్తారు. కొన్ని చేంజెస్ చేయకపోతే తప్పంతా నా దృష్టిలో పేషెంట్దే. మీరు మా దగ్గరికి రావద్దు అని అంటే మీరు చేయాల్సింది సింపుల్గా ఇంటర్మీడియట్ ఫాస్టింగ్. దీనికోసమే ఒక్కొక్కరు ఒక్కొక్క మతంలో ఒక్కోలాగా పెట్టుకున్నారు. సో హిందువులు అయితే ఆ ఒక్క పొద్దులు అని చెప్పేసి, లేకపోతే ముస్లిమ్స్ అయితే రోజా అని చెప్పేసి, క్రిస్టియన్స్ అయితే ఒకలాగా. మీరు మార్చకుండా ఇష్టం వచ్చిన షుగర్స్ తీసుకుంటారు. ఒక్క షుగర్ స్పూన్ రెండు మూడు మీరు రెండు షు స్పూన్స్ వేసుకుంటారు టీలో. అరగడానికి ఎంత టైం పడుతుందా? మినిమం అరగంట గంట నడిస్తే కానీ మీరు తాగిన టీ కాఫీ ఎఫెక్ట్ పోదు మీ బాడీ నుంచి. క్యాలరీస్ కరగవు. క్యాలరీ ఇంటేక్ ఎంత ఉంటుంది, క్యాలరీ బర్నింగ్ ఎంత ఉంటుంది? సో ఒక రోజులో కిడ్నీలో స్టోన్స్, గాల్బ్లాడర్లో స్టోన్స్ రావండి. కిడ్నీలో స్టోన్స్, గాల్బ్లాడర్లో స్టోన్స్ రావాలంటే మీ డైజెషన్ ప్రాసెస్ కంప్లీట్గా డిస్టర్బ్ అయిపోయి ఉండాలి. అసలు డైజెషన్ ప్రాసెస్ అంటే ఏంటి తెలుసా మీకు? డైజెషన్ నాలుగు ప్రాసెస్లో జరుగుతుంది నా దృష్టిలో. ఫస్ట్ స్టమక్, మీరు తిన్న ఫుడ్ అంతా కూడా స్టమక్లోకి వస్తుంది. దాంట్లో స్టమక్ యాసిడ్ అని ఉంటుంది. ఆ స్టమక్ యాసిడ్ జనరల్లీ ఏం చేస్తుంటారు, యాంటాసిడ్స్ వాడుతూ ఉంటారు. యాంటాసిడ్స్ ఎవరు వాడాలంటే యాసిడ్ ఎక్కువైతే వాడాలి. ఏజ్ పెరిగినా కొద్దీ యాసిడ్ తగ్గిపోతూ ఉంటుంది. సో అప్పుడు స్టమక్లో యాసిడ్ తగ్గినప్పుడు మీకు డైజెషన్ తగ్గిపోతూ ఉంటుంది. మీరు తీసుకునే జంక్ ఫుడ్లు, చెత్త చెదారం అంతా కూడా యాసిడ్ కూడా మీకు బేస్ అయిపోతుంది, అంటే ఆమ్లం కూడా క్షారం అయిపోతుంది మీరు తీసుకునే చెత్త ఫుడ్కు. ఫస్ట్ మీకు మెకానిజంలో ఫస్ట్ స్టమక్ యాసిడ్ అనేది మనకు స్టమక్లో అరగకపోవడం. సెకండ్ ఇక్కడ మీ గాల్ బ్లాడర్, లివర్ అంటాం, బైల్ అంటాం. బైల్ ప్రొడక్షన్ సరిగా జరగకపోతే మీకు అక్కడ బైలులో మీకు డిటర్జెంట్ లాగా అయిపోవాలి మీరు తిన్నదంతా కాదు. Third thing pancreas, pancreatic enzymes అంటే డైజెస్టివ్ ఎంజైమ్స్ అనేవి సరిగా ప్రొడ్యూస్ అవ్వట్లేదు అనుకోండి, ఇంకా డైజెషన్ ఎందుకు అవుతుంది? ఫోర్త్ మీ గట్. గట్ అంటే మీ ఇంటెస్టైన్స్లో గట్ బ్యాక్టీరియా అనేది ఉంటుంది, గుడ్ బ్యాక్టీరియా అనేది ఉంటుంది, అది డైజెషన్కి ఉపయోగపడుతుంది. అది కూడా నాశనం చేసేస్తున్నాం మనం తీసుకునే జంక్ ఫుడ్. ఇప్పుడు మీరు డీజే టిల్లు టూలో మైదా తిని తిని తెచ్చుకున్నావా అని చెప్పేసి వాళ్ళ నాన్న అడుగుతాడు. సో ఇప్పుడు మీరు కూడా సేమ్ అదే ప్రాసెస్లో ఇష్టం వచ్చిన జంక్ ఫుడ్, ఇష్టం వచ్చినట్టు కార్బోహైడ్రేట్స్ ఇష్టం వచ్చినట్టు తినేసి స్వీట్స్ తినకపోతే ఏమవుతుందండి? మీరు ముప్పై ఏళ్ళు ముప్పై ఐదు ఏళ్ళు తిన్నారు కదా, మానేయండి కదా. ఏం తినకపోతే ఏమవుతుంది? షుగర్లు ఉంటాయి, డయాబెటీస్లు పెట్టుకుంటారు, ఇన్సులిన్లు వాడతారు, మళ్ళీ షుగర్ తింటా అంటారు. మళ్ళీ ఏదన్నా అయితే మళ్ళీ ఆ డాక్టర్ దగ్గర పోయినా ఈ డాక్టర్ దగ్గర పోయినా అక్కడ తగ్గుతలేదు, ఇక్కడ తగ్గుతలేదు. ఎందుకు తగ్గుతుందండి? మీరు మార్చుకోకుండా ఎట్లా తగ్గుతుంది చెప్పండి? సో మార్చండి. జీర్ణం జీర్ణం వాతాపి జీర్ణం ఎప్పటి వరకు? ఈ సిస్టంలో నాలుగు సిస్టమ్స్ ఇప్పుడు నేను చెప్పినట్టు స్టమక్ యాసిడ్, లివర్లో బైల్, మీ గాల్ బ్లాడర్లో bile, third thing pancreas, fourth gut bacteria. Develop చేయండి వీటిని ఫస్ట్. మొత్తం డైజెస్టివ్ సిస్టమ్ను ఖరాబ్ చేసి వదిలేస్తున్నారు. దీనికి తోడు స్ట్రెస్, నిద్ర సరిగా పోరు, సరిగా మెంటల్ ప్రెషర్స్, నైట్ అంతా ఫోన్లు చూసుకుంటూ కూర్చోవడాలు, సరే నిద్ర ఉండకపోవడం వల్ల చికాకులు రావడం, ఈ అమ్మాయిలో పిఎంఎస్లు, పీరియడ్స్ ఇర్రెగ్యులారిటీలు, పీసీఓడీలు. Stress also one of the major reason for your auto immune conditions. మీరు కావాలంటే నా ప్రీవియస్ వీడియోస్లో చూసుకోండి. సో ఇక్కడ జీర్ణం కావాలంటే నాలుగు స్టెప్స్ మీరు కరెక్ట్ చేస్తేనే అవుతుంది. ఒక ముప్పై ముప్పై సంవత్సరాలు దాటిన తర్వాత కొంచెం ఫుడ్ రెస్ట్రిక్షన్స్ పెట్టండి. సో మీకున్న క్యాలరీ ఇంటేక్, క్యాలరీ బర్న్ బట్టి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు మీరు ఏదైనా బరువులు ఎత్తే వాళ్ళు ఉన్నారు, ప్యాకర్స్ మూవర్స్ వాళ్ళు ఉన్నారు, వాళ్ళు బరువులు ఎత్తుతూ ఉంటారు. వాళ్ళు ఎంత తిన్నా వాళ్ళకి అరిగించుకునే శక్తి ఉంది, వాళ్ళు ఇంత అన్నం తిన్నా అరుగుతుంది. మీరేం చేస్తున్నారు? మీ జాబ్ ఏంటి? కూర్చొని చేసే జాబా? ఇంకా మీరు తినడం ఎందుకు? అంతలా తినాల్సిన అవసరం ఏముంది? ఇచ్చే ఫుడ్ మంచి ఫుడ్ ఇవ్వండి, సాచురేటెడ్ ఫ్యాట్స్ ఇవ్వండి. సాచురేటెడ్ ఫ్యాట్ అంటే నెయ్యి, మీకు ఎగ్ ఎల్లో ఉంటుంది, తర్వాత పల్లీలు, వీటిలో సాచురేటెడ్ ఫ్యాట్ ఉంటుంది. ఇది ఇవ్వండి రోజు పొద్దున్నే. అన్నం తగ్గించండి, ఇంత అన్నం అవసరం లేదండి మనిషికి, ఇంత సరిపోతుంది. కూరగాయలు ఎక్కువ తినండి. ప్లేట్ పెడితే కూరగాయల quantity fifty to sixty percent ఉండాలా, మీరు తీసుకునే అన్నం తక్కువ ఉండాలా. గుర్తుపెట్టుకోండి. ప్రోటీన్స్ కరెక్ట్గా ఉండాలా daily. Proteins are building blockers, so proteins content కరెక్ట్గా ఉండాలా. ఇన్ని జాగ్రత్తలు తీసుకున్న తర్వాత కూడా స్ట్రెస్ ఎక్కువైపోతే మీకు వెయిట్ గెయిన్, ఒబెసిటీ, కిడ్నీలో రాళ్ళు ఇవన్నీ వచ్చేస్తున్నాయి, ఆటో ఇమ్యూన్ కండిషన్స్ అన్ని లైక్ థైరాయిడ్, డయాబెటీస్ ఇవన్నీ. సో ఫస్ట్ డైజెషన్ కరెక్ట్ చేసుకుందాము. ఆ బాధతో చెప్తున్నాను నేను, పేషెంట్లను చూసి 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 అది అరగక, అది రోజు పొద్దున్న లేవంగానే ఏదో ఒక యాంటాసిడ్ వేసుకోవడాలు, రోజు ఏదో కిడ్నీ స్టోన్స్ కోసం ఆరు నెలల కింద సర్జరీ చేయించుకుంటారు, ల్యాప్రోస్కోపీ చేయించుకుంటారు, మళ్ళీ వస్తాయి. పీసీఓడి ల్యాప్రోస్కోపీ చేయించుకుంటారు, మళ్ళీ వస్తాయి. ఎందుకు వచ్చినాయి అర్థం చేసుకోవట్లే.
తగ్గించుకుందాం, అందరం అన్నీ తగ్గించుకుందాం. గ్యాస్ట్రిక్లు, యాసిడిటీలు, ఐబిఎస్లు, జిఆర్డీలు, క్రాన్స్ డిసీజ్లు, సో ఇవన్నీ మీ నుంచి వస్తున్నాయి. మార్చండి సార్, మార్చండి మేడం, మార్చండి పిల్లలు, మార్చండి యంగ్ జనరేషన్. మీరు మార్చుకోండి మీ పద్ధతులు. మార్చకపోతే అంతకుముందు జనరేషన్ వాళ్ళు హండ్రెడ్ ఇయర్స్ బతికారు, ఇప్పుడు అరవై డెబ్బై ఏళ్ళు బతకడానికి నానా సంకనాకుతున్నారు ఒక్కొక్కరు. ఎందుకండి ఇన్ని రోగాలు? ఇటు చూస్తే మైండ్ ప్రశాంతంగా ఉండదు, అటు చూస్తే తిండి ఇష్టం వచ్చినది తింటారు. మీ మైండ్ ప్రశాంతంగా లేకపోతే మీ క్రేవింగ్స్ పెరిగిపోతూ ఉంటాయి, షుగర్ క్రేవింగ్స్ పెరిగిపోతూ ఉంటాయి. దీనికి తోడు మీకు ఏదైనా సైకలాజికల్ ఇష్యూస్ ఉన్నాయి, లవ్ ఫెయిల్యూర్స్, పెద్దవాళ్ళు అయితే పిల్లలు దూరంగా ఉండడాలు, వీటి వల్ల మళ్ళీ డ్రింకింగ్ అలవాటు చేసుకోవడాలు, సోరియాసిస్లు రావడాలు, ఎందుకు ఇవన్నీ? సో మీరు మీ డైజెషన్ ప్రాసెస్ను కరెక్ట్ చేయాలంటే ఖచ్చితంగా మీరు కొన్ని మార్పులు చేసుకోండి, మీ లైఫ్ స్టైల్ మార్చండి, మీ ఫుడ్ హ్యాబిట్స్ మార్చండి. ఎప్పుడో స్వీట్లు అండి, మా చిన్నప్పుడు స్వీట్లు ఎప్పుడు తిన్నాను తెలుసా? పండగలప్పుడు తినేది. ఇప్పుడు స్వీట్ షాపుకి పోతే వంద రకాల స్వీట్లు. ఎవరికి బిజినెస్ చేస్తున్నారు మీరు? ఎవరికి బిజినెస్ ఇస్తున్నారు మీరు? డాక్టర్లకా, స్వీట్ షాప్లకా, లేకపోతే ల్యాబ్లకా? ఎవరికి ఇస్తున్నారు మీరు? ఎందుకు ఇస్తున్నారు ఇంతలా? మీకు డబ్బులు ఎక్కువైపోయాయా? ఎవరి కోసం ఇస్తున్నారు? ఎందుకు ఇస్తున్నారు ఇవన్నీ? ఇన్ని రోగాలు తెచ్చుకుంటున్నారు, ఎందుకు తెచ్చుకుంటున్నారు? మీరు తెచ్చుకోవద్దంటే ఫస్ట్ మీరు రెస్ట్రిక్ట్ అవ్వండి. వ్రతాలు చేస్తారు కదా నలభై ఐదు రోజులు అట్లా ఇట్లా అట్లా పెట్టుకోండి. అట్లా ఒక రోజు కాదండి. మీరు ఒకవేళ మీ డైట్ మార్చుకొని, మీరు ఎవడో డైటీషియన్ చెప్పినట్టు కాదండి, simple daily good fat twenty to thirty percent ఉండాలా, proteins minimum forty to fifty percent ఉండాలా, అండ్ కార్బోహైడ్రేట్స్ కొంచెం తక్కువ ఉంటే సరిపోతుంది. అంటే రైస్ క్వాంటిటీ తగ్గించండి. సో ఇంతే, ఎందుకంటే పెద్ద దాన్ని బ్రహ్మాండాన్ని చూడాల్సిన అవసరం లేదు. మీరు ఒక పూట ఫ్రూట్స్ తినాలనుకుంటున్నారా, అన్నం మానేయండి. లేదు అన్నం తినాలనుకుంటున్నారా, మిగతా అన్నీ మానేయండి. డ్రై ఫ్రూట్స్, ఫ్రూట్స్, ఈ స్వీట్లు, ఐస్ క్రీమ్లు, చాక్లెట్లు, పిజ్జాలు, బర్గర్లు, సో ఇన్ని అన్నం అవసరమా మీ బాడీకి? ఎందుకు ఇన్ని అవసరమా బాడీకి? ఊరికే నోటి కోసం, ఈ నాలుక కోసం, ఇది ఈ నాలుకనే అన్నిటికీ ప్రాబ్లం. మాట చెడ్డగా వచ్చినా దీనివల్లనే మనకు బంధాలు తెగిపోతున్నాయి. ఇష్టం వచ్చినట్టు ఫుడ్ తినడానికి దానికే మళ్ళీ దాని దాని అంటే మీ నాలుక చెప్పినట్టు మీరు వింటున్నారు, మీరు చెప్పినట్టు మీ నాలుక వినాలా? ఏ మీకు ఆ మాత్రం will power లేదా? మీకు ఆల్రెడీ రోగాలు వస్తున్నాయని తెలిసినప్పుడు దీన్ని కంట్రోల్ చేయలేరా మీరు? కోపం వచ్చినప్పుడు సైలెంట్గా ఉండండి. అట్లనే మీరు ఎక్కడికైనా పోయినారు, ఏదైనా తిందాం అనుకుంటున్నారు, ఆపండి క్రేవింగ్స్.
ఏం తిన్నావు కదా, ఏం మనిషి ఇంకేమన్నా ఇంకేం తింటావు, సరిపోలేదా నీకు అని చెప్పేసి మీ స్టమక్ మీరు అడ్వైజ్ ఇవ్వండి. అడ్డమైన ఫుడ్ అంతా తినకండి. ఎక్కువ సాల్టీ ఫుడ్, ఎక్కువ మీరు ఈ చిప్స్, జంక్ ఫుడ్ ఎందుకు తింటున్నారండి? చాలు, డాక్టర్స్ బాగానే ఉన్నారు అందరూ, వాళ్ళని బ్రతికించింది చాలు. మీరు కిడ్నీ రాయేస్తే రెండు లక్షలు సర్జరీ చేస్తే, గాల్ బ్లాడర్లో రాయేస్తే సర్జరీ చేసి తీసేయడాలు, పీసీఓడి వస్తే దానికి ల్యాప్రోస్కోపీ చేయించుకోవడాలు ఎందుకు వచ్చినాయండి ఇవన్నీ? ఒబెసిటీ ఎందుకు వస్తున్నాయి? P C O D, diabetes, thyroid. So నా మనవి ఏంటంటే రోగాలు తగ్గించుకుందాం, అన్ని రోగాలు తగ్గించుకుందాం, ఆటో ఇమ్యూన్ కండిషన్స్ కూడా తగ్గించుకుందాం. I'm doctor Satish Erra. Sorry మీకు ఏమైనా తప్పుగా మాట్లాడుంటే, and thank you for watching.